మాతృదేవో భవ. 9 నెలలు తన కడుపు ఎత్తుగా ఉన్నా, అంద వికారంగా ఉన్నా, చూడడానికి మంచిగా అనిపించకపోయినా చాలా సంతోషపడ్డదిరా అమ్మ పాపం. ఆ డెలివరీ సమయం లోపల నీ తల ఇట్లా బయటికి పెట్టి నీ ప్రపంచం లోపలికి వస్తుంటే అరుపుల మధ్యలో, కేకల మధ్యలో నరాలు తెగిపోయేటట్లు కాళ్ళు చేతులు నేలకేసి కొట్టుకొని తల బాదుకొని నరకపు అంచు వరకు వెళ్ళి నిన్ను ఈ ప్రపంచం లోపలికి తీసుకొచ్చినటువంటి దేవతరా మీ అమ్మ. ఆ రోజు నీ బర్త్డే, నీ బర్త్డే అని చెప్తున్నావు, అది నీ బర్త్డే కాదు బాస్, మీ అమ్మ రీబర్త్డే. మీ అమ్మ ఒక పునర్జన్మనెత్తితే గానీ ఈ ప్రపంచం లోపలికి రాలేదు బాస్.
నూరేళ్ళు నిను కొలిచిన తీరు నా రుణము బంగారమే అమ్మ బంగారము. పేగు తెంచి నాకు ప్రేమ పంచి లాల పోసి జోల పాట పాడి ఊయలూపి ఉగ్గు పాలు తాపిన తల్లి బంగారమే.